ఇవాళ పరమ పవిత్రమైనటువంటి రోజున tulasi చెట్టు యొక్క వైశిష్ట్యం గురించి ఈ యొక్క S4 మీడియాలో ఉండేటువంటి సమస్తమైనటువంటి ప్రేక్షకులకి, భక్తులకి అందరికీ కూడా తెలియచేద్దామని మనస్సంకల్పం చేత ఇక్కడ మనం tulasi చెట్టు యొక్క వైశిష్ట్యం తెలుసుకుందాం. tulasi mokka అనేటువంటిది సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము. ప్రతి ఇంట్లో కూడా విధిగా tulasi మొక్కని పెంచాలి మరియు పూజించాలి. tulasi mokka ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిరముగా నివాసం ఉంటుందని ప్రతీతి. tulasi mokka దగ్గర ప్రతిరోజు కూడా దీపారాధన చేసినా, అలాగే ఆ చెట్టు మొదట్లో అన్ని నీళ్లు పోసినా కూడా అది అమితమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది. ఈ యొక్క మనకుండేటువంటి సమస్తమైనటువంటి పాపాలన్నీ కూడా హరించిపోతాయి. ఇక చాలామందికి ఉండేటువంటి సందేహం ఏమిటంటే, ఈ tulasi చెట్టును ఎక్కడ పెట్టాలండి? మా ఇంట్లో తూర్పును పెట్టాలా, లేకపోతే దక్షిణాన్ని పెట్టాలా, ఉత్తరాన్ని పెట్టాలా అని చాలామందికి సందేహం. సాధారణంగా చాలామంది ఆ ఇంటికి ఈశాన్య భాగంలో మనం ప్రదక్షిణం చేసేటువంటి చోటు వరకు అట్టే పెట్టి అక్కడ ఈశాన్య భాగంలో పెట్టడం, లేదా తూర్పు దిక్కు, ఉత్తర దిక్కు, ఏ దిక్కునైనా సరే తులసిని పూజించవచ్చు. మనం నిద్ర లేచిన వెంటనే ఆ యొక్క తులసిని చూస్తే మనకి ఉండేటువంటి సమస్తమైనటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోవటమే కాకుండా ఆ మహాలక్ష్మి విష్ణుమూర్తి వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే దీనిని తులసిని కొంతమంది కోట రూపంలోనూ, అలాగే కొంతమంది కుండీల్లో వేసి పెంచుతారు. దాన్ని ఎలా పూజించినా కూడా మనం పర్వాలేదు, దేంట్లో పెట్టినా సరే. అలాగే మిగిలిన మొక్కల్లా కాకుండా మనకి ఆనవాయితీ లేకపోయినా కూడా, అంటే కొంతమందికి మా కొబ్బరి చెట్టు ఆనవాయితీ లేదండి, మేము దాన్ని పెంచమండి, అరటి చెట్టు ఆనవాయితీ లేదండి అని అంటారు. కానీ tulasi మొక్కకి ఆనవాయితీ అనేది అక్కర్లేదు. ఆనవాయితీ లేకపోయినా కూడా అందరం కూడా tulasi చెట్టును పూజించవచ్చు. tulasi దళాలతోటి విష్ణుమూర్తి వారి యొక్క పూజ చేసినట్లయితే మనకుండేటువంటి సమస్త మనోవాంఛలన్నీ కూడా నెరవేరుతాయి. విష్ణుమూర్తి వారు ఎంతో బంగారం వేసినా, వజ్ర వైఢూర్యాలు వేసినా తూగనటువంటి కృష్ణుడు రుక్మిణీదేవి వేసినటువంటి ఒక్క tulasi దళానికి తూగాడంటే అంత పవిత్రమైనటువంటిది ఈ tulasi.